కాకినాడలో ఎన్సీసీ సాయుధ దళాల పతాక దినోత్సవం సందర్భంగా కాకినాడ జేఎన్టీయూ ఎన్సీసీ కార్యాలయం నుండి ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిదవ ఎన్సీసీ బెటాలియన్ స్టూడెంట్స్ ర్యాలీ నిర్వహించారు. N C C commander officer major K Mohammed Asif మాట్లాడుతూ భారతదేశంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ ఏడవ తేదీని భారత సాయుధ దళాల జెండా దినోత్సవం జరుపుకుంటామన్నారు. నేడు దేశాన్ని రక్షించే భారత సైన్యంలోని సైనికులు, అమరవీరులు, రిటైర్డ్ సిబ్బందికి అంకితం చేయబడింది. నేడు ఆర్మీ, నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ సైనికులు వారి కుటుంబాల సంక్షేమం కోసం జరుపుకుంటారు. ఈ కార్యక్రమంలో సుబేదార్ మేజర్ హేమంత్ కుమార్, సుబేదార్ సురేష్, సుబేదార్ గణేష్, సుబేదార్ రఫీజాని, పిఐ స్టాఫ్, ఎన్సీసీ క్యాండిడేట్స్ తదితరులు పాల్గొన్నారు.
దేని గురించి అంటే మన దీని గురించి క్విజ్ ఉంటుంది, క్విజ్ అది చేయండి. తర్వాత మళ్ళీ మీకు సెలెక్ట్ అయితే సరేనా? ఇది మన మనకి మంచి రోజు ఇది. ఎందుకంటే సోల్జర్స్ మా మా కోసం సాక్రిఫైస్ చేసినారు. They sacrifice for our tomorrow, for our betterment. So దానికోసం మేము ఏమంటారంటే మీరు గుర్తించి తెచ్చుకుంటారు, సరేనా? ఫస్ట్ ఇయర్లో ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఫస్ట్ ఇయర్ కదా, ఫస్ట్ ఇయర్కి కాలేజ్లో తీసుకుంటారా క్లాస్ లేదా? సీనియరే తీసుకుంటారు, ఏనో తీసుకోడు. ఎవరు ఏనో? శ్రీకృష్ణ. సరేనా? ఈసారి కొంచెం టఫ్ ఉంటుంది టెస్ట్, బయట నుంచి వస్తున్నారు. Okay, take care. Farid భాయ్ పిచ్చే కా లేలో. రే నువ్వు కూడా నిలబడ్డా సునీల్.
Junction and back.
Photo వీళ్ళకి వాళ్ళతో వాళ్ళతో.
I'm Major Asif, uh, Commanding Officer, eighteen Andhra Battalion. On behalf of uh, Kakinada Group, we have organized uh, today a rally, uh, cycling competition, bike competition for the uh, for the honor of our soldiers on behalf of uh, this uh, Armored Force Flag Day. As a commanding officer, what I used to say is that they our soldier has sacrificed for our betterment, for our tomorrow. So we honor them with uh, meeting N C C cadets, meeting our ex-men, meeting uh, with our uh, present soldiers. ఈరోజు మనకి మన I'm Major Asif, eighteen Andhra Battalion commanding officer. ఈరోజు మన మేము ఆర్మర్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే జరుపుతున్నాము. దీనికి ముఖ్యమైన కారణం ఏమంటే మీ మేము ఆనర్ ఇస్తున్నాము మన సోల్జర్స్కి. సాక్ వాళ్ళు మా కోసం, మా ప్రజెంట్ కోసం వాళ్ళు వాళ్ళు టుమారో సాక్రిఫైస్ చేస్తున్నారు వాళ్ళు. అందుకోసం ఈ this zeal in this enthusiasm will develop, ఏమంటారంటే, మన ఎన్సిసి క్యాడెట్లో, so that they will also become a better soldier for the this society. Thank you.
Hello all, I'm S Bhavyasri from Kite College, eighteen Andhra Battalion, Kakinada. And ఇవాళ మేము ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇవాళ మేము ఈ రోజు ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఇక్కడ మనకి.